హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి ఆలస్యం చేయకు, వెంటనే ఈ పాపను తాకు, ఈ గడియలోనే నీకోసం ఒక శుభవార్తనైతే వినిపిస్తుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు మన బాబాగారు మనందరికీ అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఏ సందేశమైనా కానీ అది మన భవిష్యత్తుకు ఒక పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం స్వయంగా బాబాగారు మాటల్లోనే వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరికీ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. ఇంకా బిడ్డ, ఇప్పటికే నువ్వు చాలా ఆలస్యం చేశావు. ఈ పాపని తాకిన గడియలోనే నీకోసం ఒక శుభవార్తని సిద్ధపరిచి ఉంచాను. ఏ శుభవార్త అయితే నువ్వు వినాలి అనుకుంటున్నావో, ఏ విధంగా నీ మనస్సును మార్పు చెందించుకోవాలనుకుంటున్నావో, ఏది నీ జీవితంలో జరిగితే నా జీవితం చాలా ఆనందదాయకంగా మారుతుంది అని చెప్పి నువ్వు ఆశిస్తున్నావో, ఇలా నీ యొక్క ప్రతి సమస్యకు, ప్రతి కష్టానికి, ప్రతి కోరికకు అన్నిటికీ కూడా సమాధానం అనేది నీకు ఇప్పుడే నేను చెప్తాను. జాగ్రత్తగా తెలుసుకో తల్లి. ఎప్పుడైనా కానీ ఒక తండ్రి తన బిడ్డ యొక్క యోగక్షేమాలతో పాటుగా అప్పుడప్పుడు కఠినంగా కూడా ఉంటాడు. ఎందుకంటే తన బిడ్డ కఠినంగా ఉంటేనైనా కానీ కష్టంలో బెంబేలెత్తిపోకుండా ఎప్పుడు కూడా తన మనస్సును స్థిరంగా ఉంచుకొని కష్టానికైనా కానీ సుఖానికైనా కానీ తన మనస్సుని సర్ది చెప్పుకొని ఆ యొక్క సంఘటనలకు తట్టుకోగలుగుతుంది అన్న ఉద్దేశంతో ఇది ప్రతి మనిషికి కూడా చాలా అత్యంత అవసరమైనది. తల్లి, జీవితం మన కోసం ఏర్పరిచిన పూల బాట కాదు. ఎప్పుడైనా కష్టాలు రావచ్చు, ఆ కష్టాలు వెంటనే తీరొచ్చు, ఒక్కొక్కసారి ఆలస్యంగా కూడా తీరవచ్చు. చిన్న చిన్న కష్టాలను చూసి బెంబేలెత్తిపోతే, ఈ మనస్సుని నీ యొక్క కంట్రోల్లో ఉంచుకోలేకపోతే ఆ కష్టమే నిన్ను కూల్చివేస్తుంది. కనుక ఇప్పుడు నేను చెప్పే ఈ కథను జాగ్రత్తగా విను. నీ యొక్క కష్టం అనేది ఎంత చిన్నదో దాన్ని ఏ విధంగా చేసి నీ నుంచి దూరం చేయాలో పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక తండ్రి కూతురు ఉన్నారు. తండ్రి ఎంతో ప్రేమగా కూతుర్ని పెంచుకుంటాడు. తండ్రికి తగ్గదే ఆ కూతురు కూడా అన్నింటిలోనూ కూడా ముందడుగు ఉంటూ చదువులో ఫస్ట్ ర్యాంకు తెచ్చుకుంటూ చక్కగా చదువుకునే ఒక అందమైన అమ్మాయి. అయితే ప్రతి మనిషి వెనక చెడు ఉన్నట్టే ఈ అమ్మాయి వెనుక కూడా ఒక చెడు అనేది పొంచి ఉంది. ప్రతిరోజు కూడా వాళ్ళ నాన్న ఆ అమ్మాయిని స్కూల్కు దించి వెళ్తాడు. తన యొక్క యోగక్షేమాలను, తను ఎలా చదువుకుంటుందో ఆ స్కూల్ హెడ్ మాస్టర్తో ప్రతిరోజు మాట్లాడుతూ ఉంటారు. ఆ హెడ్ మాస్టర్ ఆ పాప గురించి చెప్పారు. మీ పాప చాలా చక్కటి అనుకోగల అమ్మాయి. ఈ అమ్మాయి ఇలాంటి ఇప్పుడున్న జనరేషన్లో ఉండడం చాలా కష్టము. తను చాలా నెమ్మదస్తురాలు, చదువులో ముందుంటుంది, ఆటల్లో ముందుంటుంది, చాలా తెలివైన అమ్మాయి అని చెప్పి చెప్తాడు. ఆ మాస్టారు చెప్పే మాటలకు తండ్రి చాలా మురిసిపోతాడు. నా కూతురు ఇంత తెలివైన అమ్మాయి కావడం నిజంగా నా అదృష్టం అని చెప్పి భావిస్తాడు. ఇలా కొంతకాలం గడిచిపోతూ ఉంటుంది. అయితే అదే స్కూల్లో చాలా పెద్ద పెద్ద కుటుంబానికి, చాలా ధనవంతులైన కుటుంబానికి చెందిన ఒక అబ్బాయి కూడా చదువుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఈ అమ్మాయిని చూస్తాడు. చూసి ఈ అమ్మాయిని ఎలాగైనా కానీ ట్రాప్ చేయాలి, అంటే ఎలాగైనా కానీ పాడు చేయాలి అనే ఉద్దేశంతో ఆ అమ్మాయిని ఫాలో అవుతూ ఉంటాడు. వేరే వాళ్ళ ద్వారా ఆ అమ్మాయికి ఈ నిజం తెలుస్తుంది. అప్పుడు మాస్టారుకు చెప్పి ఆ అబ్బాయిని కొట్టిపిస్తుందన్నమాట. అంటే ఇలా తను నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నాడు, నన్ను పబ్లిక్లో కూడా అందరి ఎదురుగా ఏదో ఒక మాటలని ఏడిపిస్తూ ఉంటున్నాడు అని చెప్పి ఆ స్కూల్ హెడ్ మాస్టర్కి చెప్పగా, ఆ హెడ్ మాస్టర్ ఒకరోజు స్కూల్లో ప్రేయర్ జరిగే సమయంలో, అంటే ఉదయం పూట వందే మాతరం, జనగణమన ప్రతిజ్ఞ ఇవన్నీ చేస్తుంటారు కదా, అందరూ కూడా పిల్లలు సమూహంగా ఉండి ఆ సమూహంగా ఉన్న సమయంలో ఆ ఏడిపించిన ఆ ధనవంతుడైన అబ్బాయిని పిలిపించి అందరి ఎదురుగా కూడా ఆ అబ్బాయి చేసిన తప్పును చెప్పి, ఇలా ఎవ్వరు చేయకూడదు అని చెప్పి, ఇటువంటి చెడ్డ అబ్బాయిలాగా ఎవ్వరు తయారవ్వకూడదు అని చెప్పి బెత్తం తీసుకొని ఆ అబ్బాయిని బాగా అందరి పిల్లల ముందు కొడతాడు.
ఆ అబ్బాయి కొట్టేటప్పుడు చేసే శబ్దాలు అంటే కొట్టొద్దు మాస్టారు, కొట్టొద్దు మాస్టారు అని చెప్పి తను ఏడుస్తూ పలికే మాటలకు చాలామంది పిల్లలు కూడా ఒక పకాపకా నవ్వుతారు. ఇదంతా కూడా ఆ అబ్బాయి గమనిస్తూ ఉంటాడు. ఒక పక్క మాస్టర్ కొడుతూ ఉంటే మరొక పిల్లలు నవ్వుతూ ఉంటే ఆ అబ్బాయికి చాలా అవమానంగా అనిపిస్తుందన్నమాట. ఇంతటి అవమానాన్ని ఎలాగైనా కానీ ఆ అమ్మాయి మీద పగగా మార్చుకొని ఆ అమ్మాయిని పగగా ఇది చేసి ఎలాగైనా కానీ ఆ అమ్మాయిని నాశనం చెయ్యాలి అని చెప్పి ఆ క్షణంలోనే తన మనసులో ఒక బీజాన్ని ఏర్పరచుకుంటాడనమాట. అప్పుడు ఇక కొన్ని రోజులు ఆ అబ్బాయి స్కూల్కి రావడం మానేస్తాడు. ఒక 10-15 రోజులు గడిచిన తర్వాత ఆ అబ్బాయికి అందరి పిల్లల ముందు జరిగిన అవమానాన్ని నిదానంగా ఒక్కొక్కరు కూడా పూర్తిగా మర్చిపోతారు. ఈ అమ్మాయి కూడా ఆ యొక్క ఐదుని పూర్తిగా మర్చిపోయి చక్కగా చదువు ధ్యాసలో పడి చక్కగా చదువుకుంటూ ఉంటుందన్నమాట. ఇక 15 రోజుల తర్వాత ఆ అబ్బాయి మళ్ళీ స్కూల్కు వస్తాడు. స్కూల్కు వచ్చి ఆ అమ్మాయిని ఎలాగైనా కానీ కిడ్నాప్ చేయాలి అని చెప్పి తన తోటి బేవర్స్గా తిరిగే మరికొంతమంది స్నేహితులతో చేయి కలిపి ఒక కారును ఏర్పరచుకొని ఆ అమ్మాయి స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళే దారిలో ఒంటరిగా ఉండడాన్ని గమనించి ఆ అమ్మాయిని పట్టుకొని కారులో పడేసుకొని ఆ అమ్మాయిని తీసుకొని ఊరికి దూరంగా వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయి ఆ అమ్మాయిని ఇప్పుడు ప్రస్తుతం అందరూ కూడా వింటున్న మాటలే అదే ఆ అమ్మాయికి కూడా జరిగింది. ఇక ఈ విధానంగా జరిగిన తర్వాత ఆ అమ్మాయి వల్ల నాన్న ఆ అమ్మాయి ఇంకా సమయానికి ఇంటికి రాకపోయేసరికి ఎక్కడికి వెళ్ళిందా అని చెప్పి వచ్చి హెడ్ మాస్టర్ని అడుగుతాడు. ఎప్పుడు స్కూల్ వదిలిపెట్టాము, ఎక్కడికో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పి చెప్తారు. అందరి స్నేహితుల ఇంటికి వెళ్ళి కనుక్కుంటాడు. కానీ ఆ అమ్మాయి రాలేదని చెప్తారు. ఇక ఒక పక్క తండ్రికి మనసులో భయం మొదలవుతుంది. చీకటి పడిపోతుంది. అయినా కూడా ఆ అమ్మాయి రాలేదు. ఇక చేసేదేమీ లేక పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్ ఇస్తాడు. పిల్లలందరూ కూడా ఆ అమ్మాయి త్వరగా ఎక్కడికి వెళ్ళినా కానీ రావాలి అని చెప్పి దేవుడికి ప్రార్థిస్తూ ఉంటారనమాట. ఇక ఆ పోలీసులు కూడా ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందా అని చెప్పి వెతుకులాట మొదలు పెడతారు. కానీ ఆ తండ్రి మనసులో ఆ అబ్బాయిని ఆ అమ్మాయి కొట్టించింది కాబట్టి ఆ అబ్బాయే అమ్మాయిని ఏదైనా కానీ చేసి ఉంటాడు అని చెప్పి అనుకొని ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి నిలదీస్తాడు. అప్పుడు వాడు చాలా ధనవంతులు అవ్వడంతో ఆ అబ్బాయి చాలా మంచివాడని చెప్పి, మా అబ్బాయి ఊర్లో లేడు అని చెప్పి మాటని కవర్ చేస్తారు. నిజానికి ఆ రోజు నుంచి ఆ అబ్బాయి కూడా కనిపించటం లేదు. ఇక ఈ తండ్రి ఆ అబ్బాయి మీద కూడా కేసు పెడతాడు. వాళ్ళు ధనవంతులు అవ్వడంతో, రాజకీయ నాయకులు ఉండడంతో ఆ అబ్బాయి మీద కేసును నమోదు చేయకుండా పోలీసులు డబ్బు తీసుకొని ఈ తండ్రిని మోసం చేస్తూ ఉంటారు. ఇలా 3 రోజులు గడుస్తుంది. 3 రోజుల తర్వాత ఎంతో దీనమైన స్థితిలో, చాలా చాలా దీనమైన స్థితిలో క్లాస్ రూమ్లో ఒక మూలన కూర్చొని ఏడుస్తూ కనిపిస్తుంది ఆ స్కూల్ హెడ్ మాస్టర్కి ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని చూసి జరిగిందంతా కూడా అర్థం చేసుకొని ఆ హెడ్ మాస్టర్ ఆ అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఈ అమ్మాయి మీద చాలా ఘోరంగా అత్యాచారం జరిగింది అని చెప్పి, ఈ అమ్మాయి ఇప్పుడప్పుడే కోలుకోదు అని చెప్పి చెప్తారు. ఈ విషయాన్ని వెంటనే తన తండ్రికి చెప్తారు. తన తండ్రి ఎంతో బాధతో కుమిలిపోతూ కళ్ళ నీళ్ళు నిలుపుకొని పరుగు పరుగున హాస్పిటల్కి వచ్చి ఆ అమ్మాయిని చూసి బోరున ఏడుస్తాడు. తండ్రి కూతుర్లు ఇద్దరు కూడా బోరున ఏడవటం మొదలు పెడతారు. ఇదంతా చూసిన ఆ హెడ్ మాస్టర్కి మనస్సు అనేది కరిగిపోతుందన్నమాట. ఎలాగైనా కానీ ఆ తండ్రిని ఓదార్చే ప్రయత్నం చేస్తారు. ఆ పిల్ల చిన్న చిన్న విషయానికే భయపడడం మొదలు పెడుతుంది. మానసికంగా తను చాలా బలహీనురాలైపోయింది. అప్పటి నుంచి చదువు మీద కాస్త ధ్యాస కూడా తగ్గింది. ఇలాగే ఒక 8 నెలలు గడిచాయి. 8 నెలలు గడిచిన తర్వాత కొంచెం ఆ అమ్మాయి ఆరోగ్యం అనేది సర్దుకుంటుంది. ఇక హెడ్ మాస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చి, పాపని స్కూల్కి పంపించండి, అంత చదువుకునే అమ్మాయికి రేపు భవిష్యత్తులో ఈ చదువే తనని కాళ్ళ మీద నిలబడేలా చేస్తుంది. ఇలా ఇంట్లో కూర్చోబెట్టుకుంటే వచ్చిన సమస్యలు ఏవి కూడా తీరకపోగా తను భవిష్యత్తులో కష్టాలు పడాల్సి వస్తుంది అని చెప్పి ఆ తండ్రికి నచ్చ చెప్పి, తన యొక్క పూర్తి బాధ్యతను నేనే చూసుకుంటాను, పాపని నేనే తీసుకెళ్తాను వెళ్తాను, నేనే ఇంటికి తీసుకొచ్చి వదులుతాను అని చెప్పి ఆ హెడ్ మాస్టర్ హామీ ఇచ్చి పాపని తీసుకొని వెళ్తాడు. ఇక ఆ పాపకు మంచి చెడు, ధైర్యం, మగవాళ్ళ పట్ల ఎలా ఉండాలి, ఏ సమస్య వచ్చినప్పుడు ఎలా తట్టుకోవాలి అని చెప్పి ఇటు పక్క తండ్రి చెప్తాడు, అటుపక్క హెడ్ మాస్టర్ కూడా చెప్తాడు. ఆ అమ్మాయి కొన్ని రోజులకి తను మానసికంగా ధైర్యాన్ని పుంజుకుంటుంది, కష్టపడి చదువుకుంటుంది. ఇక ఆ అమ్మాయికి జరిగినదంతా కూడా ఎలాగైనా కానీ పూర్తిగా మర్చిపోయేలా చెయ్యాలి అనే ఉద్దేశంతో వాళ్ళ నాన్న అదే ఊరిలో ఉన్న ఇంటిని అమ్మేసి ఆ డబ్బులు తీసుకొని ఆ ఊరికి దూరంగా పట్టణానికి వెళ్ళిపోతాడు. కానీ హెడ్ మాస్టర్తో ఎప్పుడు కూడా కాంటాక్ట్లో ఉంటాడనమాట. ఇక ఆ ఊరి దాటి వెళ్ళిపోయి ఒక పట్టణానికి చేరుకున్న తర్వాత అక్కడ ఒక చిన్న ఇల్లు తీసుకొని తండ్రి కూతుర్లు ఇద్దరు కూడా ఉంటారనమాట. అప్పుడు వాళ్ళ నాన్న ఆ అమ్మాయి చేత ఒక ప్రమాణం చేయించుకుంటాడు. ఇక ఎప్పుడు కూడా ఆ ఊరి వాళ్ళతో మాట్లాడడం కానీ, ఎంత అవసరం వచ్చినా కానీ ఆ ఊరికి వెళ్ళడం కానీ వెళ్ళొద్దు, ఆ మాటలు వద్దు, ఇక ఆ ఊరితో మనకు సంబంధమే వద్దు అని చెప్పి మాట తీసుకుంటాడనమాట. ఆ అమ్మాయి కూడా ప్రమాణం చేస్తుంది. ఇక ఆ అమ్మాయిని ఉన్నతమైన చదువులు చదివించాలని ఇంటర్మీడియట్లో జాయిన్ చేస్తాడు. ఇక ఆ అమ్మాయికి ఇంటర్ అయిపోయేసరికి తండ్రి ఆరోగ్యం సరిగ్గా లేక చనిపోతాడు. ఇదంతా తెలుసుకున్న హెడ్ మాస్టర్ ఆ అమ్మాయికి తోడుగా ఇక నుంచి నేనే ఉండాలి అనుకున్న ఉద్దేశంతో ఎప్పటికప్పుడు ఆ అమ్మాయిని కాంటాక్ట్ అవుతూ తన చదువుకి సంబంధించిన విషయాలు, తెలిసి తెలియని విషయాలు అన్నింటినీ కూడా పట్టించుకొని తండ్రి తర్వాత తండ్రిలాగా తనకు సపోర్ట్ ఉంటూ తనని ఐఏఎస్లో జాయిన్ చేస్తాడు. ఐఏఎస్లో జాయిన్ చేసిన తర్వాత ఆ అమ్మాయి చాలా కష్టపడి చదువుతుంది. తను ఇవాల్టి రోజున ఒక కలెక్టర్గా చదువుకొని తను అందరి చేత కూడా సలాం కొట్టించుకుంటుంది. ఇది కల్పితమైన కథ కాదు తల్లి, నిజ జీవితంలో జరిగిన సంఘటన. మరి ఇంతకంటే ఎక్కువ కష్టాలు నీ జీవితంలో ఉన్నాయా చెప్పు? నీకు తల్లి తండ్రి తోడు ఉంది, అందరి ఆదరణ ఉంది. ఇటువంటివి ఏవి కూడా నీ జీవితంలోకి జరగలేదు, జరగనివ్వను కూడా. తల్లి, ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. ఒక ఆడపిల్ల, తల్లి లేదు, తండ్రి లేడు, ఒక హెడ్ మాస్టర్, అది కూడా మానవత్వంతో తను చేసిన సహాయాన్ని ఉపయోగించుకొని తను ఇవాల్టి రోజున గొప్ప స్థాయిలోకి ఎదిగి తనకి వచ్చిన సమస్యలన్నిటినీ కూడా చక్కగా పరిష్కరించుకొని ఎంతో దెబ్బతిన్నది మానసికంగా, శారీరకంగా ఎన్నిటినో తట్టుకుంది. చిన్న వయసులో జరగకూడనివి ఎన్నో తన జీవితంలో జరిగాయి. కానీ అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడింది. బిడ్డ, ఇప్పుడు ఆ అమ్మాయి యొక్క కష్టాలతో పోల్చుకుంటే నీ కష్టం ఎంత చెప్పు?
తల్లి, దేనికైనా కానీ మానసిక ధైర్యం అనేది చాలా ముఖ్యం. తను అంత కష్ట స్థితిలో ఉన్నప్పుడు తన తండ్రి, తన స్కూల్ మాస్టర్ చెప్పిన మానసిక ధైర్యం వల్ల తను వాటన్నిటినీ కూడా చక్కగా విని వాటిని తన జీవితంలో అమలు పరుచుకొని ఒక గొప్ప స్థాయికి ఎదగగలిగింది. దేనికైనా కానీ లక్ష్యం, పట్టుదల, క్రమశిక్షణ చాలా అవసరం. తల్లి, నీ జీవితంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. నీకు లేనిదేదో నన్ను చెప్పమంటావా? మానసిక ధైర్యం. చిన్న చిన్న వాటికే భయపడిపోతూ ఉంటావు. చిన్న సంతోషం వస్తే పొంగిపోతావు. చిన్న బాధ వస్తే కంట తడి పెడతావు. అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తావు. అందరూ నా వాళ్ళే అని చెప్పి పొరపడిపోతూ ఉంటావు. కానీ నీ మనసుకు తగ్గట్టు ఇప్పుడున్న సమాజం, ప్రపంచం లేదు తల్లి. కనుకనే నీ వెనక నేనుండి అన్నింటినీ కూడా నేర్పిస్తూ ఉన్నాను. ఎందుకంటే నా బిడ్డ ఏ కష్టంలో పడకూడదు అన్న ఉద్దేశంతో. బిడ్డ ఆడపిల్లలైనా కానీ మగపిల్లలైనా కానీ ఎవరైనా కానీ ఇప్పుడున్న సమాజంలో సమానమే. ఎవరికి ఏది చెప్పి పెంచాలి, ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఎలా ముందడుగు మంచిగా వేయాలి అని చెప్పి నేర్పించడమే ఒక తల్లి యొక్క బాధ్యత. బిడ్డ, నీ యొక్క సమస్యలన్నింటినీ కూడా త్వరలోనే తీర్చబోతున్నాను. నీ కష్టాలన్నింటినీ కూడా గట్టెక్కించబోతున్నాను. నీవు అప్పటి వరకు కూడా నేర్చుకోవాల్సిన ఒకే ఒక్క విషయం ఏమిటంటే మానసికంగా దృఢంగా ఉండడం. ఈ యొక్క సమాజంలో ఇది చాలా ముఖ్యమైనది తల్లి. బిడ్డ, దేనిని చూసి భయపడకు. నువ్వు అనుకున్నట్టుగానే ఏది జరగదు. దేనికోసం కూడా ఆలోచించకు. అన్నీ కూడా నీ ఆలోచనలకు తగ్గట్టుగానే పాజిటివ్గానే జరుగుతాయి. దేనికోసం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ వెనకాల ఈ బాబా ఉన్నాడు అని చెప్పి నువ్వు నమ్మినప్పుడు ఇక అంతా కూడా నేనే చూసుకుంటాను కదా తల్లి. నువ్వు కోరుకుంటున్న కోరిక ఏంటో, నీ సంకల్పం ఏంటో అన్నీ కూడా నాకు తెలుసు. ఎందుకంటే ప్రతిరోజు కూడా నా పాదాల దగ్గర నీ కోరికను పెడుతున్నావు కదా తల్లి. అన్నిటినీ కూడా గ్రహించే ఏది ఎప్పుడు ఏ సమయంలో చేయాలో అలానే చక్కగా చేసుకుంటూ వెళ్తాను తల్లి. ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, నువ్వు అనుకున్నది అనుకున్న సమయానికి జరగలేదు అంటే అది మంచిగానే భావించాలి. ఎందుకంటే దాని వెనకాల ఏదో ఒక ఆంతర్యం ఉంది కాబట్టే అది ఆ సమయానికి జరగలేదు. అది కూడా నీ మంచికే అని చెప్పి నువ్వు గ్రహించగలగాలి. ఇలా ఆలోచిస్తున్నప్పుడు మాత్రమే జీవితం నీకు అనుకూలంగా ఆనందంగా మారుతుంది. సంతోషాలన్నీ కూడా నీ యొక్క లోగిలిలో ఎప్పుడు కూడా ఆటలాడుకుంటూ ఉంటాయి. ఈ సమాజంలో ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎవరి మనస్తత్వం ఏమిటి, ఎవరితో ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడికి వెళ్ళినప్పుడు ఏది చేయాలి, ఏది చేయకూడదు అన్నది కూడా చాలా ముఖ్యం. ఇప్పటి వరకు నేను ఇస్తున్న సందేశాల ద్వారా నీకు అన్నీ కూడా అర్థమవుతున్నాయి అని చెప్పి అనుకుంటున్నాను. బిడ్డ, నువ్వు కోరుకుంటున్న ఈ శుభవార్త ఏదైతే ఉందో అది వెంటనే నీ చెవిన పడేలా చూస్తాను. దాని యొక్క పనిలోనే నేను ఇప్పుడు నిమగ్నమై ఉన్నాను కనుక ఇక దాని గురించే నేను ఆలోచిస్తాను. దాని గురించే నువ్వు పూర్తిగా మర్చిపో, అంతా శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి కొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోను షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్. కాబట్టి ప్రతి ఒక్క సంతోషంలో, ప్రతి ఒక్క విషయంలో మనకు బాబాగారు తోడుగా ఉంటారు. కాబట్టి మనం కూడా ఈ సమాజంలో ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎవరి మనస్తత్వం ఎలా ఉంటుంది, ఎవరితో ఎంత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి బాబాగారు ఎప్పుడు చెప్తూనే ఉంటారు. మనం శ్రద్ధగా ఉండాలి, శ్రద్ధగా వినాలి, ఏది చేయాలి ఏది చేయకూడదు అనే విషయం కూడా చాలా ముఖ్యం. ఇప్పటి వరకు ప్రతి ఒక్క సందేశంలో కూడా చెప్తూనే ఉంటారు. ఓపిక, శ్రద్ధ, సబూరిగా కనుక ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరుస్తాను అని చెప్తాడండి బాబాగారు. ప్రతి ఒక్క శుభవార్త కూడా నీకు అన్ని వేళలో అన్నిగా తోడుగా ఉండి నీకు అంతా మంచి జరిపిస్తాను అని చెప్పి బాబాగారు అయితే ఎప్పుడు చెప్తుంటాడు. దాని గురించి నువ్వు పూర్తిగా మర్చిపో, అంత శుభమే జరుగుతుందని చెప్పి అని చెప్తాడు బాబాగారు ఎప్పుడు కూడా. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.